Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
ప్రభుత్వం గ్రామీణ రక్షిత నీటి సరఫరా ప్రాజెక్టు కింద ట్రాక్టర్ల ద్వారా నీటి సరఫరా చేసిన వారికి నగదు చెల్లింపులు చేయడానికి పొదిలి ప్రాజెక్టుకు సుమారు పదమూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. అయితే ఈ నిధులు విడుదలలో అవకతవకలు చోటు చోటు చేసుకున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా అధిక కమిషన్లు ఇచ్చిన వారికి మాత్రమే చెల్లింపులు జరుగుతున్నాయంట. ఒక జిల్లా స్థాయి అధికారి ప్రమేయంతో అనర్హత వ్యక్తులు కూడా లబ్ధి జరుగుతున్నట్లు సమాచారం. అసలు సరఫరా చేయని ట్రాక్టర్లకు కూడా బిల్లులు తయారు చేస్తున్నట్లు తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం మంజూరు చేసిన నిధులు వరుస క్రమంలో కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేయకుండా తాము కోరుకున్న వారికి, అధిక కమిషన్లు ఇచ్చిన వారికి నిధులు మంజూరు చేయడంతో నీటి మూట ఇవ్వలేని కాంట్రాక్టర్లు కన్నీటి మాటలతో ఏకరువు పెడుతున్నారు. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి వరుస క్రమంలో నగదు చెల్లింపులు జరిగేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.